యాచారం తాండాలో ఫకీరానాయక్ తాండాలో ఉన్నటువంటి కుంట మొన్న వర్షాలతోటి, అకాల వర్షాలతోటి కుంట తెగిపోవడంతో దాదాపు 4-5 కిలోమీటర్లు 100 మీటర్ల పొడవున దాదాపు 100-200 ఎకరాలు మట్టితో పూడుకపోయి వరి అంతా కూడా నష్టం జరిగింది. ఆ రైతు తను కళ్ళ నీళ్లు తెచ్చుకొని బాధపడతా ఉండు, నేను ఎట్లా చేసుకోవాలి, పంట నష్టం కాదు, ఈ మట్టి తీయాలంటే కూడా లక్షల రూపాయలతోటి కూడుకున్న సమస్య ఇది. ఈ ప్రభుత్వం వెంటనే మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తుంది. మీకు న్యాయం జరిగే వరకు, ప్రతి రైతుకు న్యాయం జరిగే వరకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా స్థానిక నాయకులతో కలుపుకొని మేమందరం కూడా పోరాటం చేసి మీకు న్యాయం జరిగే వరకు మేము చేస్తామని తెలియజేస్తూ, మీరు ఎటువంటి అధైర్యపడవద్దు. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఉన్నా రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత, కనీస బాధ్యత. మరి వర్షాలు వచ్చినాయి, గతంలో ఎన్నడూ లేని విధంగా వర్షాలు పడ్డాయి కాబట్టి రైతులకు నష్టం జరిగింది. వెంటనే ఈ ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా ఏ అధికారి కానీ ఒక ముఖ్యమంత్రి రావాల్సిన పరిస్థితి ఉండే. ఈ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో మరి 4-5 మండలాల్లో వందల కోట్ల నష్టం జరిగింది. ముఖ్యమంత్రి రావాల్సి, విజిట్ చేయాల్సింది. గతంలో ముఖ్యమంత్రులు చిన్నగా సమస్య వచ్చినా, చిన్న సమస్య వచ్చినా వచ్చి చేసేవాళ్ళు, క్షేత్రస్థాయిలో పరిశీలించేవాళ్ళు. కానీ ఇప్పటివరకు ఒక మంత్రి రాలే, మరి అధికార పార్టీకి చెందిన వాళ్ళు ఎవరు కూడా రాకుండా రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. రైతులు అంటే చిన్న చూపు. ముఖ్యంగా ఇక్కడ గిరిజనులు ఉంటారు, వాళ్ళు ఇప్పుడిప్పుడే అభివృద్ధి పథంలో నడుస్తూ ఉన్నారు. మరి ఇటువంటి గిరిజనులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది అని చెప్పి డిమాండ్ చేస్తూ, మరి ప్రతి రైతుకు ఎవరైతే నష్టం జరిగిందో ఆ రైతుకు ఎకరానికి 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రైతు ఇవాళ మొత్తం పోయిందని తను ఏడుస్తూ ఉన్నాడు.
ఉన్నది మొత్తం పోయింది, మొత్తం పోయింది బాపు. దండం పెట్టాము.
మీరు ఏం బాధపడకు, ఏం బాధపడకు, నీకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది, నిలుస్తుంది, ఏం బాధపడకు.
ఉన్నది మొత్తం పోయింది బాబు సార్. నాకు మొత్తం పొలం 2-4 ఎకరాలు మొత్తం పోయింది. ఎట్లా బతకాలి సార్ మేము? మీరు ఐఎస్సీలో కూర్చున్నారు సార్, మేము ఎట్లా బతకాలి? ఈడ మా బతుకు జరా చూడాలి సార్, మాకు అందజేయాలి జరా. ఏమైనా చేయగలి మాకు అందజేయాలి బాపు, దండం పెడతాం మీకు.
సరే సరే, ఏం బాధపడకు.
ఏం బాబు సార్, ఏమున్నాయి సార్, ఏమి లేదు సార్, ఏం గుండె.
అదే ధైర్యంగా ఉండాలా, ఈ టైంలో ధైర్యంగా ఉండాలా, ఇది చేద్దాం.